కేశవరావుకి న్యాయ విచారణ జరపాలి. నంబాల కేశవరావు ఎన్కౌంటర్పై
కింద పుట్టినటువంటి నక్సలైటు ఉద్యమం భూమి, భుక్తి, విముక్తి, పేద ప్రజల హక్కుల కోసం, సామాజిక న్యాయం కోసం అనేక ప్రజా డిమాండ్లను ముందుకు తీసుకొచ్చి నక్సలైట్ పార్టీలు ఉద్భవించడం జరిగింది. దశల వారీగా ఆదివాసీ గిరిజన ప్రాంతంలో, మైదాన ప్రాంతంలో ప్రజా సమస్యలు కేంద్రంగా చేసుకొని యాభై సంవత్సరాలుగా అనేక ప్రజా పోరాటాలు నిర్వహించి కొన్ని వేలాది మంది అమరులు బూటకపు ఎన్కౌంటర్లో అమరులయ్యారు. ప్రజల కోసం త్యాగం చేసినటువంటి నక్సలైట్లు ప్రధానమైనటువంటి డిమాండ్లు ప్రభుత్వాల మీద ఏముంచుతున్నారు, ఎందుకోసం ఆర్మీ స్క్వాడ్గా రాష్ట్ర జీవితం గడుపుతూ పోరాటం ఎందుకు చేస్తున్నారు, తుపాకీ ఎందుకు పట్టుకున్నారు, ఈ అంశాలకు కరే సరైనటువంటి ఆలోచన ప్రభుత్వాలు చేయాల్సినటువంటి అవసరం ఉండే. కానీ నక్సలైట్ల యొక్క డిమాండ్ ఏదైతున్నదో దాన్ని సూక్ష్మ స్థాయిలో ఆలోచించి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం పనిచేయాల్సినటువంటి ప్రయత్నం వదిలేసి నక్సలైట్లను అంతమొందించడమే మరి వారి ప్రధాన ఎజెండాగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఆల్ ఇండియా సెక్రటరీ చనిపోవటం అంటే మామూలు ఇష్యూ కాదు. దాని మీద అనేక అనుమానాలు ఉన్నాయి. మరి వారు అనారోగ్యంతో ఒక ప్రాంతంలో మరి వైద్యం చేయించుకున్నటువంటి సందర్భంలో పట్టుకొచ్చి కాల్చిననేది మరి బంధుమిత్రుల సంఘం కానీ ఇతర ప్రజా సంఘాలు కానీ మీడియా మిత్రుల ద్వారా తెలుస్తూ ఉంది. దాదాపుగా కర్రెగుట్ట కేంద్రంగా అంతకంటే ముందు చాలా భీకరమైనటువంటి మరి యుద్ధం చేస్తున్నట్టుగా ఒక శత్రు దేశంలో ఉన్నటువంటి యుద్ధం మరి దేశాన్ని ద్రోహం చేస్తున్నటువంటి ద్రోహులుగా నక్సలైట్లను పట్టుకొని కాల్చడం, ఆదివాసీల్ని పట్టుకొని కాల్చడం, దౌర్జన్యం మరి వాళ్ళను పం ఒక రకంగా ఎంత మూర్ఖత్వం అంటే నక్సలైట్ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిని చంపి వాళ్ళు మరి ఉత్సవాలు చేసుకొని, పండుగలు చేసుకొని, కుంకుమలు చల్లుకొని డ్యాన్సులు వేస్తున్నారంటే ఎంత పైశాచికమో దీని ఒకసారి ఆలోచన చేయాలి. నక్సలైట్లు ప్రజల కోసం పనిచేస్తున్నారు, దేశ ద్రోహులు కాదు వాళ్ళు. దేశాన్ని
మిత్రులారా, గత మూడు రోజుల క్రితం ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్లో ఒక భారీ ఎన్కౌంటరు జరిగింది. దాంట్లో సిపిఐ మావోయిస్టు పార్టీ అఖిల భారత కార్యదర్శి నంబాల కేశవరావు గారు అమరుడయ్యాడు. దాని మీద అనేక అనుమానాలు ఉన్నవి. దానిపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితే న్యాయ విచారణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే శత్రు దేశమైన పాకిస్తాన్తో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్న భారత ప్రభుత్వానికి మరి ఈ దేశ ప్రజలు ఈ దేశంలో ఉన్న ఒక సిద్ధాంతం ప్రకారం పనిచేస్తున్న వాళ్ళతో చర్చలు జరపడానికి ఎందుకు వెనక వెనక ముందు వెనక ముందు ఆడుతున్నదని చెప్పి మేము ప్రశ్నించదలిచాం. బేషరతుగా మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలి. అక్కడున్న అపార ఖనిజ సంపదలను బహుళజాతి కంపెనీలు దోచుకోపోకుండా అక్కడున్న ఆదివాసీ పేద గిరిజన వర్గాలకు ఆ సంపద మీద హక్కులు ఉండేటట్టుగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మొన్న నిన్న జరిగినటువంటి మావోయిస్టులపై హత్యాకాండ కేంద్ర ప్రభుత్వం తన మొండి వైఖరితో రాజకీయంగా ఇది రాజకీయంగానే ఈ ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వ గత ప్రభుత్వాలు కూడా కనీసం శాంతియుతంగా చర్చలు జరిపే జరపడానికి సిద్ధంగా ఉన్నా జరిపినాయి, కొన్ని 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 ప్రభుత్వాలు జరిపాయి. కానీ ఈ ప్రభుత్వం చర్చలు జరపడానికి సిద్ధంగా లేదు. ఆ చర్చలు ఎందుకు జరపడం లేదో దాన్ని ఈ కేంద్ర ప్రభుత్వం ఇంకా కూడా తన మొండి వైఖరిని తగ్గించుకోవాలి. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి వాళ్ళు ఏ సిద్ధాంతంగానైతే ఉండరో ఆ సిద్ధాంతాన్ని మీరు అమలు చేస్తే కథం కదా, మావోయిస్టులను ఖతం చేస్తాము, అసలు ఉండకుండా చేస్తాం అనేది ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మొండి వైఖరి ఏదైతే ఉందో, వాళ్ళు నమ్ముకొని వాళ్ళు చేయాల్సిన సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని మీరు ఖతం చేస్తే మావోయిస్టులకు పని లేకుండా ఉంటుంది కదా, మీకు కూడా ఎన్కౌంటర్ చేయకుండా ఉంటుంది అనేది మేము ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ యొక్క ఫాసిస్టు బీజేపీ ప్రభుత్వం ఎర్రజెండా పార్టీ అనేది లేకుండా చేయాలని ఒక కంకణం కట్టుకున్నారు. ఈయనే ఈ మోడీ గారు శాశ్వతం కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది వైదొలిగిపోయారు. ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు కూడా విప్లవకారులు ఏం ఊడ్చిపెడతారని చెప్పి అన్నటువంటి సందర్భాలు అవన్నీ పక్కకు పోయినాయి. ఇప్పుడు కూడా ఈయన మావోయిస్ట్ పార్టీ చర్చలకు పదే పదే మూడు సార్లు లేఖలు రాసినా అయినప్పటికీ కూడా స్పందించకుండా ఈరోజు మొండి వైఖరితో జరుగుతున్న పరిస్థితి. ఆదివాసుల పైన అమాయక జనాన్ని కూడా, అమాయక ప్రజలను కూడా ఎన్కౌంటర్లో చంపి కట్టుకథలు వెళ్తున్నారు. ఈ బూటకు ఎన్కౌంటర్లు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మూడు నెలలుగా ఛత్తీస్గఢ్లో జరుగుతున్న వివిధ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లు ఆపివేయాలని చెప్పేసి స్వచ్ఛందంగా మావోయిస్టులే ఈ కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి కేంద్ర ప్రభుత్వం ఏది మావోయిస్టులు ఎందుకు చేస్తున్నాం అనే విషయం పైన చర్చి చర్చించడానికి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరపడానికి సిద్ధమన్నప్పటికీ కూడా వీళ్ళు కుట్రపూరితంగా ఎర్ర జెండా పార్టీని ఉండనివద్దని చెప్పేసి ఈరోజు బూటకు ఎన్కౌంటర్లు చేస్తున్నారు. అదేవిధంగా అఖిల భారత సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఈ యొక్క ఎన్కౌంటర్ పైన సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణ చేయించి నంబాల కేశవ్ గారిని ఏ విధంగా చంపారన్న విషయం పైన నిన్న మొన్న జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా ఈ విషయంపై చేయడం జరిగింది. మేము కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా చెప్తున్నాం, ఈ యొక్క బూటక ఎన్కౌంటర్లు ఆపేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈ బూటక ఎన్కౌంటర్లు తక్షణమే ఆపివేయాలని చెప్పేసి కోరుతున్నాం.